అందరికీ నమస్కారం, నేను మీ లహరి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి టాప్స్ అండి. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, మంచి ఫ్యాబ్రిక్ ఉందండి. First decent look, office wear కానీ కాలేజీ పిల్లలకు కానీ హౌస్ వైఫ్ కానీ డీసెంట్ గా ఉండాలి, క్లాసీగా ఉండాలంటే the best choice అండి. చూసేయండి, మంచి మెహందీ గ్రీన్ అండి, ఓన్లీ టాప్ అన్నమాట ఇది. మంచి మెహందీ గ్రీన్, హల్దీ ఫంక్షన్ లో కూడా వేసుకోవచ్చు, సింపుల్ గా క్లాసీగా ఉంటది. సైడ్ కట్టే వస్తది. నెక్ దగ్గర వచ్చేసి మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. మళ్ళీ కూడా వర్క్, ఈ సీక్వెన్ వర్క్ కూడా ఉంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటది, థిక్ ఉంటదండి, ట్రాన్స్పరెంట్ గా ఏమీ ఉండదు, చాలా బాగుంటది. Three by fourth hands. దీనిలో ఏంటి అంటే మనకి కలర్ ఆప్షన్ కూడా వచ్చిందండి ఈసారి. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీనిలో కలర్ ఆప్షన్ కూడా వచ్చిందండి. మంచి పికాక్ గ్రీన్, సీ గ్రీన్ లోనే డార్క్ వస్తుంది పికాక్ గ్రీన్. ఒకటి కలరు కలర్ కోసం మీకు తీసి చూపిస్తా, చూసుకోండి. ఇంకొకటి పింక్, అసలు ఎక్సలెంట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, టూ టూ గుడ్ ఉంది. మంచి పింక్, మెజంతా పింక్ అన్నమాట. మంచి రాయల్ లుక్, క్లాస్. మూడు కలర్లు కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ లేదో ఆ కలర్ చూజ్ చేసుకోండి. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి, త్రీ కలర్స్ లోను కూడా. దీని ప్రైస్ వచ్చేసి four eighty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి టూ టు త్రీ డేస్ లో మీకు రీచ్ అయిపోతాయండి. లేదు ఏదైనా విలేజ్ అయితే త్రీ టు ఫోర్ డేస్ లో మీకు రీచ్ అయిపోతాయి. మీ ఇంటికి ప్రోడక్ట్ వచ్చే వరకు పూర్తి బాధ్యత నేనేనండి. ఎవరూ మోసపోవద్దు, నా నుంచి అసలే మోసపోవద్దు. మీరు వేసిన ప్రతి ఒక్క రూపాయికి కూడా వర్తబుల్ అండి. ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా, ఎక్సలెంట్ ఉంది. మంచి యాష్ కలర్ అండి. మనకి రెగ్యులర్ యాష్ కాకుండా దీంట్లో blue colour ash colour mix లో వచ్చింది అనమాట. కొంచెం డిఫరెంట్ గా ఉంది, ఎలిఫెంట్ కలర్ కూడా కాదు, డిఫరెంట్ గా ఉంది. పూర్తి యాష్ కాదు, అలానే బ్లూ కాదు. మంచి కాలర్ నెక్ అండి, చైనీస్ కాలర్ వస్తుంది. మొత్తం కూడా సీక్వెన్స్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఆఫీస్ వేర్ కానీ సింపుల్ గా క్లాసీగా ఉండాలనే వాళ్ళకి the best choice అండి ఈ రోజు అయితే మాత్రం. Three by fourth hands, soft fabric, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. హ్యాండ్ కూడా వర్క్ వచ్చింది మొత్తం ఆల్ ఓవర్. నీ లెంత్ వస్తుందండి.
మీకు అవుట్ లుక్ అనేది ఈ విధంగా ఉంటది. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి five thirty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత మేమే వహిస్తాము. The best collection అండి, మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చినాయి, మీరు మిస్ చేసుకోవద్దు. నచ్చినది వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇదైతే రీస్టాక్ చేయడానికే నాకు త్రీ మంత్స్ పట్టిందండి. మంచి పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ మీద పీచ్ కలర్ తో పిస్తా గ్రీన్ కలర్ తో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది నేను రీస్టాక్ చేసింది అయితే కస్టమర్ నుంచి మంచి రివ్యూ ఉంటది మీకు. మీరు తీసుకున్న తర్వాత ఇంకొక నలుగురికి చెప్తారు ఈ ప్రోడక్ట్ బాగుంది, పలానా పేజ్ లో తీసుకున్నాం తీసుకోండి అనేసి. అంత బాగుందండి. ఇది వన్ డేలో అప్పుడు అయిపోయింది. నేను స్టాక్ రీస్టాక్ చేయడానికి నాకు త్రీ మంత్స్ టైం పట్టింది. చూడండి ఎంత బాగుందో. నెక్ దగ్గర నుంచి కూడా మొత్తం కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వరకు సింపుల్ గా క్లాసీగా ఉంటది. మనకి కింద పార్ట్ వచ్చేసరికి బార్డర్ కొంచెం గ్రాండ్ గా ఉంది, విత్ లైనింగ్ వస్తుందండి దీనికైతే. Three by fourth hands, hands కూడా వర్క్ ఉందండి. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ. నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నేనే వహిస్తాను. ఎటువంటి మోసం అనేది మన పేజీలో జరగదండి. హండ్రెడ్కి హండ్రెడ్ వన్ పర్సెంట్ కూడా మీకు ప్రోడక్ట్ రీచ్ అవుతుంది, ఎటువంటి డౌట్ వద్దు. ఇది వచ్చేసి మంచి మిల్క్ వైట్ అండి, డీసెంట్ కలర్ అన్నమాట. మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ ఉంది, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, స్మూత్ ఉంటది చాలా. దీంట్లో కాటన్ లాగా అంత సాఫ్ట్ ఉంది అనమాట. చా టూ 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 గుడ్ ఉంది అసలు ఫ్యాబ్రిక్ అయితే. మీరు నేను చెప్పేది కాదు, నిజంగా ప్రామిస్ అంటే చాలా సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది. ఎన్ని ఉతుకులు ఉతికినా ఇది ఇలానే ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, మనకి అలా ఏం ఉండదు, పాతదైపోయినట్టు ఏమి ఉండదండి. మంచి ఎంబ్రాయిడరీ, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, పల్ వర్క్ వచ్చింది, మొత్తం కూడా సీక్వెన్స్ తో లోపల జరీ ఉంది, సిల్వర్ జరీ ఉంది అంతా కూడా. Three by fourth hands. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అండి.
దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ థర్టీ ఓన్లీ. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అనమాట. మీకు ఈ రోజు తీసుకు చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ప్రోడక్ట్స్. మంచి ఆనియన్ పింక్ అండి. నేను ఇంతకు ముందు చూపించిన వైట్ ఫ్యాబ్రిక్, ఈ ఫ్యాబ్రిక్ న్యూ ఫ్యాబ్రిక్స్. మనకి మల్ కాటన్ అంత సాఫ్ట్ ఉంటది, కానీ కాటన్ కాదు, సిల్క్ లోనే. ఇది పూర్తిగా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. దీని పేరు అయితే నేను మర్చిపోయా, అందుకే. మంచి ఆనియన్ పింక్ కి బ్లాక్ కలర్, మనకి పిస్తా గ్రీన్ కలర్ తో ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. లాక్ సిస్టమ్ తో వస్తుంది, మీకు ఎటువంటి డౌట్ వద్దు. ఫ్యాబ్రిక్ ట్రాన్స్పరెంట్ గా ఉండదు, థిక్నెస్ ఉంటది. ఎక్సలెంట్ ఉందండి అయితే ఫ్యాబ్రిక్ అయితే టూ కూడా చాలా బాగున్నాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, చాలా క్లాసీ లుక్, రాయల్ లుక్ ఉంటుంది. హౌస్ వైఫ్ కానీ ఎంప్లాయీస్ కానీ స్టూడెంట్స్ కానీ the best collection అని చెప్పొచ్చు. క్లాసీగా డిగ్నిటీగా ఉంటారు. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ అండి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఓన్లీ. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నా నేనే వహిస్తానండి. నా పర్సనల్ నెంబరే మీకు ఇస్తున్నాను, ఎటువంటి డౌట్ వద్దు. మీకు ప్రోడక్ట్ రీచ్ అయ్యే వరకు కూడా, మళ్ళీ మీరు బాగుంది అని రివ్యూ వచ్చే వరకు కూడా నేను వెయిట్ చేస్తానే ఉంటాను. మీ కస్టమర్ ఎలా ఎప్పుడు మన ప్రోడక్ట్ డబ్బులు వేసిన తర్వాత వాళ్ళు ఎప్పుడు ఇబ్బందిగా ఫీల్ అవ్వకూడదు. అందుకనేసి ప్రోడక్ట్ బాగుంది మేడం మీరు అనే వరకు కూడా నేను హ్యాపీగా ఉండను. ఇంకొకటి, మీరు తీసుకునేది కాక ఇంకొక నలుగురికి అయితే ఖచ్చితంగా చెప్తాను. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది, టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తాను. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Mul cotton, pure mul cotton, thread embroidery, two piece set, two piece set అస్సలు ఎక్సలెంట్ ఉన్నాయండి. ఎక్సలెంట్ ప్రైజ్లు, ఆఫర్లు అనమాట ఇవన్నీ కూడా. ఫ్యాబ్రిక్లు అయితే నేను జెన్యున్ గా చెప్తున్నాను, హండ్రెడ్ కి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ బాగున్నాయి. ఇది నెక్స్ట్ వీడియో చేస్తా, ఇంకా రెండు మూడు వీడియోలు ఉన్నాయి. మీకు అటు గట్టాలు చూపిస్తాను చూడండి. చాలా స్టాక్ అంతా వచ్చి రెడీగా ఉంది. అవన్నీ కిడ్స్ వేర్ ఉన్నాయి దాంట్లో, ఇంకా క్లాత్ ఐటమ్ చాలా ఉంది దాంట్లో.